అదేశాలు ఇది ఒక కేస్ స్టడీ కూడా వ్యవస్థల్ని ఏ విధంగా విధ్వంసం చేశారు ఒక పాలకుడు ఏ విధంగా అహంకారంతో విర్రవీగిపోయాడు అసమర్థత అవినీతి విధ్వంసంతో వ్యవస్థల్ని ఏ విధంగా నాశనం చేశారు రాష్ట్రం యొక్క బ్రాండ్ ఇమేజీ ఏ విధంగా దెబ్బతీశారు మంచి రాష్ట్రాన్ని ఏ విధంగా సర్వనాశనం చేశారు రాజధాని కళ చంపేశాను అమరావతి దేవతల రాజధాని అలాంటి అమరావతి నిన్నటి వరకు ఏమైందో మనం చూసాం ఈరోజు మళ్ళీ కేంద్రం పదహైదు వేల కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం చేయడానికి వచ్చారు అందరి ముఖాల్లో చూస్తే ఆనందం కనపడుస్తూ ఉంది అంటే మళ్ళా మంచి రోజులు ప్రారంభమయ్యాయనే ఆశ ఈరోజు వచ్చిందంటే ఏ విధంగా జరిగింది మనం చూసాం ఈరోజు అమరావతి పూర్తయింటే దిశ రెండు మూడు లక్షల కోట్ల రూపాయలు ప్రజా సంపద మనకు వచ్చి అప్పులు చేసే అవస్థ తీరేది అలాంటి రాజధాని పోయింది జీవనాడి పోలవరం డెబ్బై రెండు శాతం పూర్తి అయింది రెండు వేల ఇరవై నాటికి ఇరవై ఒకటి నాటికి పూర్తి అయిపోయిండేది ఆ దిశ కావాలని కాంట్రాక్ట్లు మార్చడం అదే మరి ఆఫీసర్లు మార్చడం రివర్స్ టెండరింగ్ పెట్టడం కడాన అతి ముఖ్యమైన జీవనాడైనటువంటి ఈ పోలవరాన్ని గోదావరిలో కలిపేయడం ఇప్పుడు మళ్ళీ డయాఫామ్ వాళ్ళ నుంచి స్టార్ట్ కావాలి కాఫర్ డ్యాముల నుంచి మళ్ళా మనం పని ప్రారంభించాలి ఇది కూడా మనం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పాలి కేంద్రం రోజు బడ్జెట్ లో చెప్పినప్పుడు పోలవరాన్ని వీలైనంత తొందరలో పూర్తి చేస్తామని నిర్దిష్టమైన హామీ ఇచ్చారు వారికి మనస్ఫూర్తిగా అభినంద